ఈ రోజుల్లో చిన్న అభిషేకం ఉంటేనే, అంటే కొద్దిగా లైట్గా ఇట్లా ఆత్మ దాకి అభిషేకం వస్తేనే బయటకు వెళ్ళి ఏం మాట్లాడినా చెల్లుతుంది. వాళ్ళు ఏం చేసినా దాన్ని అవలంబిస్తున్నారు. లోకములో ఉన్నవారు, సమాజంలో ఉన్నవారు, సంఘంలో ఉన్నవారు ఏం చేసినా, వాళ్ళు ఏం చెప్పినా, వాళ్ళు మన్ను బుక్కమంటే మన్ను బుక్కుతురు, నూనె తాగమంటే నూనె తాగుతురు, కడ్చిప్పులు కట్టుకోమంటే కడ్చిప్పులు కట్టుకుంటున్నారు, ఎగిరి దుంకమంటే దుంకుతున్నారు, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తున్నారు, ఏ చెప్తే చేస్తున్నారు. దేవుని పిల్లలరా, ఒక వ్యక్తుడు ఒక వ్యక్తురాలు మనకు పరిచయం అయితే, వాళ్ళకు క్రీస్తు సువార్త తీసుకెళ్తే, వాళ్ళు క్రీస్తు సువార్త విని మారు మనసు పొంది రక్షించబడితే, వాళ్ళ గురించి నాలుగు కోణాలుగా నువ్వు వెతకవలసింది ఒకటే, వాళ్ళని పరలోక రాజ్యానికి అర్హతగా మార్చాలి. ఆమేన్. దీన్ని తప్ప ఆ చర్చికి తీసుకెళ్తే ఆ పాస్టర్ గారు నన్ను పొగుడుతాడేమో, ఈ చర్చికి తీసుకెళ్తే ఈ పాస్టర్ గారు నన్ను పొగుడుతాడేమో, లేదంటే వాళ్ళ ఎదుట మనము కాస్త ఆత్మీయ స్థాయి మనదే ఎక్కువ కదా అన్నట్టుగా మనసులో కాస్త పెద్దపీట వేసుకుంటే అవి సరి అయినటువంటి భక్తికి సంబంధించిన పునాది కాదు. ఆమెన్, ఆమెన్.